ఐదవదిగా గమనిస్తే సామెతల గ్రంథం 14వ అధ్యాయం, ఈ వాగ్దానంలో ఉన్నటువంటి ఐదవ దీవెన, సామెతలు 11వ అధ్యాయం 14వ వచనం.
నాయకులు లేని జనులు చెడిపోవుదురు, ఆలోచనకర్తలు అనేకులుండుట రక్షణకరము.
ఆలోచనకర్తలు అనేకులు ఉండుట రక్షణకరము. రక్షణకరము. ఏది రక్షణ తెలుసా? రక్షణ అంటే ఏంటి తెలుసా? సరి అయిన నాయకులు మనకు ఉండడం. ఇంకో మాటలో చెప్పాలంటే రక్షణ అంటే ఏంటంటే సరి అయిన ఆలోచన విధానం ఉండాలి. ఇది మీకు అర్థం కావడానికి ఒక సంగతి చెప్తాను నేను. ఒకసారి ఒక ఇంటిలో నేను చాలామంది భోజనానికి, సారీ భోజనం కాదు టిఫిన్ కానీ కూర్చున్నాం. అందరం కలిసి ఆ డైనింగ్ టేబుల్ దగ్గర టిఫిన్ చేస్తున్నాం. ఆ ఇంట్లో మామూలుగా పిల్లల్లో కొంతమంది ఉంటారు, మంచోళ్ళు ఉంటారు, కొంతమంది తుంటరు ఉంటారు. ఆ ఇంట్లో ఉండే వాళ్ళలో తుంటరులే కల్లా తుంటరి వాళ్ళ ఇంట్లో ఉండేవాడు. వాడేం చేశాడు తెలుసా? మేమందరం టిఫిన్ తింటుంటే వానికేం పోయే కాలం వచ్చిందో వాడేం చేశాడు తెలుసా? రూపాయి నాణం పెద్దది ఉంటుంది కదా, మేము ఆ టిఫిన్ తింటుంటే వాడు రూపాయి నాణం తిన్నాడు. రూపాయి నాణం తిన్నాడు, అది ఎవరికి తెలియదు. అట్లా తిరుగుతూ తిరుగుతూ రూపాయి నాణం కనపడితే వానికేమనిపించిందో, అది బిస్కెట్ కనిపించిందో చాక్లెట్ నాకు తెలియదు, కానీ వాడు టకా నోట్లు వేసుకొని మింగేశాడు. చిన్నపిల్లాడు, అంటే 3-4 సంవత్సరాలు ఉంటాయి, మింగేశాడు. మింగేసిన తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత వానికి ఇంకా ఊపిరాడడంలా, ఊపిరాడక వాడు సఫకేషన్ గురి అవుతాడు అని ఇట్లా గాలి పీల్చుకోవడానికి కష్టపడుతున్నాడు. పక్కనుండే వాళ్ళు చూశారు, ఏమైంది ఏమైంది. వాడిని అడిగితే వాడేం చెప్తాడు, ఇరక్కపోయింది. వాడు మాట్లాడు ఆ అంటున్నాడు, వానికి అర్థం కావడంలే, ఏమైంది అని వాడిని అడుగుతారు. ఒక వ్యక్తి యొక్క ఆలోచన ఏంటి తెలుసా? ఏమైంది అని ప్రశ్నించడం. రెండో వ్యక్తి ఆలోచన ఏంటి తెలుసా? వీళ్ళమ్మ ఆడిపోయింది వీని ఎత్తుకోకుండా, రెండవ ఆలోచన. మూడవ ఆలోచన ఏమైంది అంటే వీనికి ఏం తిన్నాడు వీడు, నోరు తెరుస్తామని నోరు తెరిస్తే వాడు నోరు తెరిస్తే ఇంకా కొంచెం లోపలికి పోతుంది అది, ఇంకా వాడు కష్టపడుతున్నాడు. దేవుని బిడ్డలారా, ఒకరి ఆలోచన ఏమో ఎందుకు వీడు తిన్నాడు, రెండవ ఆలోచన ఏమో వీళ్ళమ్మాయి అడిగిపోయింది, మూడవ ఆలోచన ఏమో నోట్లో ఏముంది, నాలుగవ ఆలోచన ఏం తెలుసా? నాలుగవ ఆలోచన వాడాడ సఫర్ అవుతున్నాడు, తినేవాళ్ళు తింటూనే ఉన్నారు. అప్పుడు ఒక ఆయన టకాన్ అక్కడికి వచ్చాడు. వచ్చి అర్థమైంది వీడు లోపల ఏదో మింగాడు అని. ఆయన ఏం చేశాడు తెలుసా? వాడిని పట్టుకొని, వాని చేతులు పట్టుకోవాలా, కాళ్ళు పట్టుకొని పైకి ఎత్తాడు. వాళ్ళమ్మ, నా కొడుకు కాళ్ళు ఎత్తుతావు నువ్వు, వాళ్ళమ్మ అప్పుడు ఆమె యాక్షన్ చూడాలి. ఇంకప్పుడు అమ్మో నా కొడుకుకి ఏమైపోయింది, నా కొడుకు ఏమైపోయింది. ఆమె ఆలోచన ఏం తెలుసా? ఏడ్చే ఆలోచన, ఇంకేం లేదు. ఈయన కాలు ఎత్తితే సైన్స్ ప్రకారం ఏమవుతుంది, ఫోర్స్ ఏ పక్క ఉంటే ఆ పక్కకు బయటికి వచ్చేస్తుంది. ఆయన ఏం చేశాడంటే ఇట్లా కింద ఉంటే ఫోర్స్ గాలి లోపలికి పోయి లోపలికి పోతుంది. ఎప్పుడైతే ఆయన తిప్పించి పెట్టాడో వాడికి ఫస్ట్ టైం వాడు లైఫ్లో వాడు తల కింద కాలు పైకి రావడం, ఒక్కసారి వాడు దగ్గాడు. దగ్గుతున్న నోట్లోంచి నాణం బయటికి వచ్చింది. ఆరో ఆలోచన ఏంటి తెలుసా? ఆ పక్కనున్న వాడు చూశాడు, ఇది నా రూపాయి అని చెప్పి వాడు తుడుచుకొని తీసుకొని వెళ్ళిపోయినాడు వాడు. ఇన్ని ఆలోచనలు ఉండగా చెప్పండి ఇప్పుడు ఏ ఆలోచన మంచిది? ఏది ఆలోచన? అన్నీ కూడా చంపేసే ఆలోచనలే, ఏది కూడా పనికిరాని ఆలోచన అక్కడ, ఏది కూడా ఆ అబ్బాయికి పనికొచ్చే ఆలోచన కానే కాదు అది. కానీ ఒకే ఒకే వ్యక్తి ఆలోచన బ్రతికించే ఆలోచన. ఆలోచన ఏంటి తెలుసా? రక్షణకరం. అందుకే దేవుడు అంటున్నాడు, ఆలోచనకర్తలు అనేకులుండుట రక్షణకరం. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో నీ గురించి ఆలోచన చేసే వారు రక్షణకరంగా ఉండాలే కానీ కీడుకరంగా ఉండకూడదు. కొంతమంది ఆలోచనలు ఏ రకంగా ఉంటాయంటే మనము చెడు పని వైపు నడిపిస్తాయి. కొంతమంది ఆలోచనలు కుటుంబ జీవితాన్ని చెడగొడతాయి. కొంతమంది ఆలోచనలు భార్యాభర్తల సంబంధాలను చెడగొడతాయి. కొంతమంది ఆలోచనలు ఉద్యోగాన్ని చెడగొడతాయి. కొంతమంది ఆలోచనలు డబ్బు విషయాల్లో తప్పు పనులు చేసేటట్లు చేస్తాయి. రక్షణ అంటే ఏంటి తెలుసా? నీ జీవితంలో సరి అయిన ఆలోచనలు ఉండడం. అందుకే దావీదు ఏమంటాడు తెలుసా? 16వ కీర్తన 2వ వచనం చూడండి. చదువు.
నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారం ఏదియూ లేదని.
నీకంటే నాకు క్షేమాధారం ఏదియూ లేదు, నీకంటే క్షేమాధారం ఏది లేదు. ఎందుకు ఆ మాట అంటున్నాడంటే అది 2వ వచనం. ఇప్పుడు 7వ వచనం చూడండి.
నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను స్తుతించెదను. రాత్రి
నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను స్తుతించదు.
యెహోవాను స్తుతించెదను.
ఎందుకు దేవుడు క్షేమాన్ని కలగజేశాడు అంటే, క్షేమాధారంగా ఉన్నాడంటే, దావీదు జీవితంలో దేవుడు ఆలోచనలు చెప్పడం ప్రారంభించాడు. దేవుని యొక్క ఆలోచనల క్రింద దావీదు ఉంటున్నాడు. దావీదు జీవితంలో ఎవరు ఆలోచన చేస్తున్నారు? వాళ్ళమ్మ వాళ్ళ ఆయన ఆలోచన చేయడంలా, వాళ్ళ అన్నలు ఆలోచన చేయడంలా, ఆ దావీదు యొక్క స్నేహితులు ఆలోచన, ఎవ్వరు ఆలోచన చేయడంలా. దావీదు అనుకున్నాడు, వీళ్ళందరూ ఆలోచన చేయకున్నా పర్లేదు ప్రభా, నువ్వు నా జీవితంలో ఆలోచనకర్తగా ఉండు. దేవుడు నీ జీవితంలో ఆలోచనకర్తగా ఉంటే అది రక్షణకరం. ఆలోచనలు కరెక్ట్గా ఉంటే ఆరోగ్యం ఉంటుంది. ఆలోచనలు కరెక్ట్గా ఉంటే జీవితం బాగుంటుంది. ఆలోచనలు కరెక్ట్గా ఉంటే భవిష్యత్తు బాగుంటుంది. ఆలోచనలు కరెక్ట్గా ఉంటే నీ యొక్క వ్యవహార జీవితం, అది ఇంటిలోనైనా బయటైనా ఉద్యోగంలోనైనా వ్యాపారంలో అయినా కరెక్ట్గా ఉంటుంది. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతుంటున్నాడు. సరి అయిన ఆలోచనలు మన జీవితాల్లో ఇచ్చేవారు ఉండాలి. దేవుని బిడ్డలారా, ఈ 147వ కీర్తన 4వ వచనంలో ఉన్నటువంటి వాగ్దానం ఏంటి తెలుసా? దేవుడు నీ జీవితంలో రక్షణతో అలంకరిస్తాడు. రక్షణతో అలంకరిస్తాడు అంటే అర్థం ఏంటంటే దేవుడు నీకు ఆలోచనలు ఇస్తాడు. రెండు రకాలుగా దేవుడు ఆలోచనలు ఇస్తాడండి. ఒకటి దేవుడు డైరెక్ట్గా నీకు ఒక తలంపు దయచేస్తాడు. రెండవదిగా అది ఒక కలలోనైనా ఒక దర్శనంలోనైనా వాక్యం ద్వారా అయినా దేవుడు తన ఆలోచన చెప్తాడు. This is the first method. జాగ్రత్తగా వినండి. దేవుని యొక్క ఆలోచన ఏ రకంగా ఉంటుందంటే, కొన్ని సందర్భాల్లో దేవుడు యోసేపుతో మాట్లాడు. యోసేపు హేరోదు చంపాలన్నాడు, శిష్యుని తీసుకొని ఐగుప్తుకి వెళ్ళిపో. దేవుడు ఆలోచన చెప్పాడు, ఇక్కడ ఉండొద్దు, ఐగుప్తుకి వెళ్ళిపో. దేవుడు తన కలల ద్వారా మాట్లాడతాడు, దర్శనాల ద్వారా మాట్లాడతాడు, వాక్యం ద్వారా మాట్లాడతాడు, తన ఆలోచన చెప్తాడు. ఎందుకు వాక్యం వినాలి అంటే దేవుని యొక్క ఆలోచన ఏదో నీకు అవసరమైన ఆలోచన ఒకటి వస్తుంది, దేవుని యొక్క ఆలోచన. రెండవదిగా దేవుడు చేసే మెథడ్ ఏంటి తెలుసా? దేవుడే కొంతమంది వ్యక్తులను నీ ఎదుట ఆలోచనకర్తలుగా ఉంచుతాడు, సరి అయిన ఆలోచనలు చెప్పేటువంటి వ్యక్తులుగా ఉంచుతాడు. అందుకే బైబిల్లో మనం గమనిస్తే యెషయా గ్రంథం 1వ అధ్యాయం 26వ వచనం చూడండి. ఈ వచనాన్ని బట్టి మీరు ప్రతిరోజు ఒక ప్రార్థన చేయాలి, అందుకే ఆ వచనాన్ని చూపిస్తున్నాను. యెషయా గ్రంథం 1వ అధ్యాయం 26వ వచనం.
మొదట నుండినట్లు నీకు న్యాయాధిపతులను మరలా ఇచ్చెదను, ఆదిలో నుండినట్లు నీకు ఆలోచనకర్తలను మరలా నియమించెదను. అప్పుడు నీతిగల పట్టణమనియు నమ్మకమైన నగరమనియు నీకు పేరు పెట్టబడును.
ఇక్కడ మంచి పేరు రావాలి అంటే ఎవరుండాలంట? ఆలోచనకర్తలు. దేవుడు ఏం చేస్తాడంట? కొన్ని సందర్భాల్లో దేవుడే తన వాక్యం ద్వారా, తన యొక్క కలల ద్వారా, దర్శనాల ద్వారా దేవుడు మాట్లాడి తన ఆలోచన చెప్తాడు. రెండవదిగా దేవుడు చెప్పే ఆలోచన ఏంటి తెలుసా? దేవుడు కొంతమంది వ్యక్తులను నీ కొరకు నియమిస్తాడు, వారి ఆలోచనలు తీసుకుని ముందుకెళ్ళడం ప్రారంభించు. దేవుని బిడ్డలారా, మన జీవితంలో సరి అయిన ఆలోచనలు చెప్పడం ఉండడం అనేటువంటిది ఒక ధన్యత, ఒక దీవెన, ఒక ధన్యత, ఒక దీవెన. ఈరోజు ఈ వాక్యాన్ని చదువుతుంటే నాకు అనిపించింది, నాకు తల్లిదండ్రులు లేకపోవడం అనేటువంటిది నాకు ఒక మైనస్ అని నేను ఎప్పుడు అనుకుంటా. ఎందుకంటే ఒకవేళ మా అమ్మ మా నాయన ఉండింటే వాళ్ళు చెప్పే ఆలోచనలు నాకు చాలా ఆశీర్వాదకరంగా. ఆ సందర్భాల్లో మా నాన్న ఇచ్చిన ఆలోచనలు, మా అమ్మ ఇచ్చినటువంటి ఆలోచనలు fantastic, I cannot explain that. అద్భుతమైనటువంటి సలహాలు సూచనలు వాళ్ళు ఇచ్చారు. ఆయా సందర్భాల్లో దేవుడు మన కొరకు ఆలోచనకర్తలు ఉంచుతాడు. నీ జీవితంలో ఎవరి దగ్గరికి వెళితే నీకు మంచి ఆలోచన వచ్చి నీ కుటుంబం ముందుకెళ్తుందో ఆ వ్యక్తి దేవుడు నీ కొరకు ఏర్పాటు చేసినటువంటి ఒక ఆలోచనకర్త. మర్చిపోవద్దు. దేవుని బిడ్డలారా, నేను ఎప్పుడు చెప్తుంటాను, you can come and meet me at any time. ఎందుకు చెప్తాను ఆ మాట తెలుసా? నాకు నా కుటుంబం ఉంటుంది, నా పనులు నాకుంటాయి, పరిచర్య ఉంటుంది, సందేశాలు సిద్ధపడాలి, ప్రార్థన లిస్ట్ ఇంత పెద్దది, ప్రతి ఒక్కరు ప్రార్థన చేయమని అడుగుతారు. ఏదో ఒక రోజు దేవుడు అడుగుతారు, వీళ్ళందరి కోసం ప్రార్థన చేయాలి, వాళ్ళ కోసం ప్రార్థన చేయాలి. In spite of all those things, కొన్ని సందర్భాల్లో కొంతమంది వచ్చి అడుగుతారు, ఏం చేయాలి బ్రదర్ ఈ విషయంలో? వాళ్ళు ఏ రకంగా నన్ను చూస్తారంటే, they are expecting a right guidance from me.
అది చాలా నాకు భయాన్ని కలగజేస్తుందండి. అమ్మో, దేవుడు వీరి పట్ల ఏ ఉద్దేశం కలిగి ఉన్నాడు, వీళ్ళు నన్ను అడుగుతుంటున్నారు. దేవుని బిడ్డలారా, ఒక జరిగిన సంఘటన చెప్పి మిమ్మల్ని నేను బలపరుస్తాను. ఏంటంటే, ఒక కుటుంబంలో ఇద్దరు వ్యక్తులు ఉండేవారు. అంటే అక్క చెల్లెళ్ళు వారు, వాళ్ళు అక్క చెల్లెళ్ళు. వాళ్ళ జీవితంలో ఒక భయంకరమైన పరిస్థితి వచ్చింది. ఏంటి ఆ పరిస్థితి అంటే, వాళ్ళు ఒక ఇల్లు కొనుక్కున్నారు. ఆ ఇల్లు కొన్న తర్వాత వాళ్ళ కుమారునికి లోన్ శాంక్షన్ అవుతుందని చెప్పిన దాన్ని బట్టి వాళ్ళు ఇల్లు కొనుక్కోవడానికి అడ్వాన్స్ ఇచ్చారు. కానీ వాళ్ళు చెప్పిన అగ్రిమెంట్ పీరియడ్కు అయిపోతున్నా కూడా లోన్ అమౌంట్ శాంక్షన్ కాల. సో అప్పుడు ప్రార్థనకని వాళ్ళు వచ్చారు. బ్రదర్, మాకు లోన్ అమౌంట్ శాంక్షన్ కాలేదు, ఇంకా అగ్రిమెంట్ పీరియడ్ అయిపోతుంది. అగ్రిమెంట్లో ఏమని రాసుకున్నారంటే, పలానా తారీఖున మీరు ఈ డబ్బు చెల్లిస్తే, పలానా తారీఖు లోపల ఈ డబ్బు చెల్లిస్తే ఈ ఇల్లు మీకు రాసిస్తాం. ఒకవేళ చెల్లించకపోతే అడ్వాన్స్ కూడా తిరిగి ఇవ్వము, ఇల్లు తిరిగి ఇవ్వమని ఒక అగ్రిమెంట్ రాసుకున్నారు. అగ్రిమెంట్ ఉంది. వాళ్ళు అంటున్నారు, ఒక రెండు వారాలు కూడా లేవు ఇప్పుడు, మా కుమారుడు చేతులు ఎత్తేసాడు, బ్యాంకులో వాళ్ళు లోన్ ఇవ్వరంట, ఇంకా ఒక నెల కాలం పడుతుంది, మా అగ్రిమెంట్ అయిపోవడానికి ఒక 2 వారాలు కూడా లేవు. వాళ్ళు కూలి పని చేసుకునేటువంటి అక్క చెల్లెళ్ళు, చాలా బాధేసింది. వాళ్ళు కష్టార్జితం తిని తినక కూడబెట్టుకున్న వేల రూపాయలు అతనికి అడ్వాన్స్గా ఇచ్చారు. ఇప్పుడు ఆ డబ్బు పోతుంది, ఆ ఇల్లు రాదు, వీళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళ కుమారుడు చెప్పేశాడు, అమ్మా మీరు ఏదైనా అప్పు తీసుకోండి అక్కడ, నా వల్ల కావడం లేదు ఇక్కడ. ఆయన చాలా దూర ప్రాంతంలో ఉంటాడు, మిలిటరీలో పనిచేస్తాడు ఆయన. అప్పుడు వీళ్ళకి ఏం చేయాలో అర్థం కాక ప్రార్థనకు వస్తే, ప్రార్థనలో ఆ ప్రార్థన సమయంలో చెప్పినటువంటి మాట ఏంటంటే, ఖచ్చితంగా మీకు దొరుకుతుంది, దేవుడు ఇస్తాడని చెప్పాలి. ఎందుకు ఆ పదజాలం దొరుకుతుంది? దేవుని బిడ్డలారా, వాళ్ళు ఏం చేశారు తెలుసా? ఆ రోజు నుంచి వాళ్ళ ఇంట్లో టార్చ్ లైట్ ఉంటుంది చూసారా? టార్చ్ లైట్ తెలుసు కదా. ఇప్పుడు టార్చ్ లైట్ అందరికీ తెలియదు, అందరికీ సెల్ ఫోనే టార్చ్ లైట్, సెల్ ఫోనే అన్నీ, పర్సు సెల్ ఫోనే, సెల్ ఫోను సెల్ ఫోనే, డైరీ సెల్ ఫోన్, అన్నీ సెల్ ఫోనే కదా. సో టార్చ్ లైట్ వాళ్ళ ఇంట్లో రిపేర్ చేసుకొని దానికి బ్యాటరీలు వేసుకొని ప్రతిరోజు సాయంత్రం వాళ్ళు ఏం చేసేవాళ్ళు తెలుసా? దొరుకుతుంది అని చెప్పినందుకు టార్చ్ లైట్ వేసుకొని ఎతికేవాళ్ళు, ఎక్కడన్నా దొరుకుతుందని. వాళ్ళు చెప్పినటువంటి మాట చూస్తే భయం వేసింది. అరే వీళ్ళు ఇట్లా అర్థం చేసుకున్నారా? దొరుకుతుంది కదా, దొరుకుతుంది అంటే ఇది కూడా తప్పు కాదు కదా, దేవుడు చేయగలరు కదా. ప్రార్థన మొదలుపెట్టాం. దేవుని బిడ్డలారా, 14 రోజులు అయిపోయింది, 10 రోజులు అయిపోయింది, 7 రోజులు అయిపోయింది, 4 రోజులు అయిపోయింది, 3 రోజులు ఉంది. 3 డేస్. 3 డేస్లో వాళ్ళు ఇవ్వకపోతే ఇచ్చిన వేల రూపాయలు కలిసిపోతాయి, దేంట్లో కలిసిపోతుంటారు, దాంట్లో కలిసిపోతాయి. రెండోది ఆ ఆశలు నిరాశ అయిపోతుంది. వీళ్ళకు కూడా ఏం చేయాలని అర్థం కాలే. ఈయనేందో దొరుకుతుందని చెప్పినాడు, మాకేమో దొరకల, రోజులేమో అయిపోతున్నాయి, ఏంటి పరిస్థితి? ఒకరోజు వాళ్ళు నడుచుకుంటూ టార్చ్ చేసుకొని వెతుకుతూ ఉన్నారు. గాలి బీభత్సంగా బీభత్సంగా. వాళ్ళు ఎక్కడికి వస్తున్నారు తెలుసా? మా ఇంటికి వస్తున్నారు. ఎక్కడి నుంచి? వాళ్ళు చనిపోయారు, ఇప్పుడు దొంగల చెరువులో ఉన్నారు వాళ్ళు. అక్కడి నుంచి వాళ్ళు నడుచుకుంటూ వస్తే కరెక్ట్గా ఎస్పీ బంగ్లా దగ్గర, ఇప్పుడు ఏమంటారు కేక్ వాల్ ఉంది కదా, ఆడ వస్తున్నారు వాళ్ళు. కరెక్ట్గా పాయింట్ కూడా చెప్తున్నా మీకు. ఆటికి వచ్చినప్పుడు బీభత్సమైన గాలి, వర్షం పడుతుంటే వీళ్ళు అక్క చెల్లెలు చాలా విశ్వాసం కలిగిన వాళ్ళు. దేవా మాకు దొరుకుతుందన్న, మాకు దొరికించు ప్రభా అని టార్చ్ చేసుకొని వస్తూ ఉంటే ఆడుండే గాలికి, ఇప్పుడున్నట్టుగా మంచిగా రోడ్డు లేదు అప్పుడు, కొంచెం రగ్గడ్ రోడ్డుగానే ఉంది, కొంచెం గుంతలు గుంతలు ఉండేటువంటి రోడ్డుగానే ఉంది. సో వాళ్ళు వెతుకుతూ వస్తే సడన్గా గాలి, బీభత్సంగా గాలి, వర్షం, మేఘాలు గమ్ముకున్నాయి. ఆ గాలిలో వాళ్ళు వెళుతూ ఉండగా సడన్గా వాళ్ళ ముందర ఉన్నటువంటి ఒక మట్టి అలా ప్రక్కకు జరిగిందండి. జరిగితే వాళ్ళ టార్చ్ లైట్కు తలుక్కున మెరిసింది. అక్కడ ఆగిపోయారు. ఇద్దరు చూశారు దాన్ని. ఇట్లా మన్ను తీసి చూస్తే ఇంత లావు కడియం, బంగారు కడియం అక్కడుంది. మనమంటే ఏం చేసిందో, హల్లెలూయా అని పర్సులో పెట్టుకొని చెల్మేరే లూనా అని వాళ్ళ దగ్గరికి పోయి వీళ్ళు ఏం చేశారు తెలుసా? ఎంత సిన్సియర్ అంటే, వర్షం ప్రారంభమైంది. ఇంకా వర్షం ప్రారంభమైంది కానీ వెళ్ళిపోలేదు వాళ్ళు. ఆ బంగారు కమ్మి పట్టుకున్నారు, అక్కడే నిలబడ్డారు. 1.5 గంట సేపు నిలబడ్డారంట. నేను అడిగాను, ఎందుకు నిలబడ్డారు మీరు? అయ్యా, ఇది ఎవరైనా పోగొట్టుకుంటే వస్తారేమో అని ఇక్కడ నిలబడ్డాం, ఎవ్వరు రాలే. 2 గంటలైంది. రాత్రి 9 గంటలకు వచ్చారు. గట్టి గట్టిగా అరుస్తున్నారు, దేవుడు ప్రార్థనకు జవాబుగా మాకు దొరికించాడు. ఏం దొరికింది? ఏం దొరికింది? వాళ్ళ చేతులు ఏం లేదు, ఖాళీ చేతులున్నాయి. అప్పుడు ఆమె కొంచెం మొరట, ఆమె కూలి పని చేసేవాళ్ళు, వాళ్ళు ఇట్లా లోపల నుంచి తీశారు బయటికి. ఇంత లావు, నాకు ఇప్పటి కళ్ళకు కనబడుతుంది అది, ఇంత సైజు, ఇంత లావు ఉండేటువంటి కడియం. ఎన్ని రోజులు ఉందమ్మా? 3 రోజులు ఉంది. రేపు ఉదయాన్నే బంగారు షాప్కి వెళ్ళండి. వాళ్ళు వెళ్ళారు. వీళ్ళకి ఎంత డబ్బు తక్కువ ఉందో ఎగ్జాక్ట్ అంతే డబ్బు ఇచ్చారు. తీసుకొని వచ్చి ఆ రోజు సాయంత్రం అగ్రిమెంట్ చేశారు. హల్లెలూయా, హల్లెలూయా. రక్షణ అంటే ఏంటి తెలుసా? నీకు సరి అయిన ఆలోచన చెప్పేటువంటి వారు ఉండడం. చెప్పే దేవుడు ఉన్నాడు, మర్చిపోవద్దు.
When you are at a cross roads, దేవా ఈ పరిస్థితుల్లో ఏం చేయాలి, I don't know Lord what I have to do, నేను ఏం చేయాలి నాకు అర్థం కాలేదు, దేవా నాకు సహాయం చేయి. సరి అయిన ఆలోచన కర్తలను దేవుడు మన కొరకు నియమిస్తాడు. ఈరోజు ఒకవేళ if there is none to help you, ఎవరు లేరా నీకు సాయం చేయడానికి, నీ దేవుడే నీకు ఆలోచనకర్తగా ఉండి నడిపించునుగాక, నీ కుటుంబాన్ని నడిపించునుగాక. బైబిల్లో వ్రాయబడింది, యెహోవా యందు తప్ప వేరొక చోట నాకు క్షేమాధారం లేదు. ఎందుకు? నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను నేను స్తుతించెదను, స్తుతించెదను. దేవుని బిడ్డలారా, ఈరోజు నీ జీవితంలో రక్షణతో అలంకరించడం అంటే ఏంటి తెలుసా? God will be your counsellor, or he will appoint somebody as a counsellor to help you. ఆరో భాగాన్ని చెప్తాను, ఆరో ఆశీర్వాదం. 42వ కీర్తన 5వ వచనం చదువుకుందాం, 11వ వచనం చదువుకుందాం.
నా ప్రాణమా, నీవు ఏల కృంగియున్నావు? నాలో నీవేల తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణయుంచుము. నా ప్రాణమా, నీవేల కృంగియున్నావు? నాలో నీవేల తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణ ఉంచుము. ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు, ఇంకనూ నేను ఆయనను స్తుతించెదను.
ఇక్కడ కోరహు కుమారులు ఈ కీర్తన రాస్తూ ఏమంటున్నాడంటే, నా దేవుడు నా రక్షణకర్త, నా రక్షణకర్త, నా రక్షణకు కర్తగా ఉన్నాడు ఆయన. తెలుగు బైబిల్లో రక్షణకర్త అని ఉంది, ఇంగ్లీష్ బైబిల్లో కూడా శాల్వేషన్ అనే ఉంటుంది. He is my salvation. But root మీనింగ్కి వెళ్తే ఏమని ఉంటుంది తెలుసా? అందుకే నేను హీబ్రూలో రక్షణకు అనేక అర్థాలు ఉన్నాయి. ఒక అర్థం ఏంటంటే he is your protector, ఆయన నిన్ను కాపాడే దేవుడు. రక్షణకర్త అంటే ఏంటంటే he is a protector, ఆయన కాపాడుతాడు, ఆయన కాపాడుతాడు. అసలు ఈ కీర్తన బ్యాక్గ్రౌండ్ ఏంటి తెలుసా? 42వ కీర్తన ఎవరు రాశారు? కోరహు కుమారులు. కోరహు అనే వ్యక్తి యొక్క కుమారులు అండి. వీళ్ళ పేర్లు మనకు తెలియవు, వీళ్ళ తండ్రి పేరును బట్టే వీళ్ళు గుర్తిస్తారు. కోరహు ఎలాంటి వాడు తెలుసా? యాజకుడు, యాజక ధర్మం జరిగించేటువంటి వ్యక్తి, యాజక పనులు చేసేటువంటి వ్యక్తి. ఒకరోజు ఒక పాడుబుద్ధి పుట్టింది. ఏంటి? ఏ మోషేనైనా, ఏ నేను వాడబడ్డానికి లేదా, నేను పైకి రావడానికి లేదా, నేను సేవ చేయడానికి లేదా అని కోరహు సంబంధులు, కోరహు గ్రూప్ ఒకటి తయారైపోయిందండి. కోరహు గ్రూప్ ఒకటి తయారైపోయింది. దేవుని బిడ్డలారా జాగ్రత్త. సేవలో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తుండగా దేవుని చేతులకు అప్పగించుకో, కానీ నీకంటూ ఒక గ్రూప్ను క్రియేట్ చేయొద్దు. చేశారా దేవుని బిడ్డలారా కోరహు పరిస్థితే ఉంటుంది. ఏంటి తెలుసా? కోరహు ఏం చేశాడంటే, ఏ మోషేనా ఎల్లప్పుడూ నేను యాజకుని కాదా, నాకు లేదా పిలుపు అనుకుని ఏం చేశాడు తెలుసా? He began to maintain a coterie. తనకంటూ ఒక గ్రూప్ను రెడీ చేశాడు. వాళ్ళు ఒకరోజు వచ్చారు, మోషేకు వ్యతిరేకంగా మాట్లాడారు. మోషే ఏం మాట్లాడలేదండి, కామ్గా ఉన్నాడు. అప్పుడు బైబిల్లో వ్రాయబడింది, దేవుని కోపం కోరహు మీదికి దిగి వచ్చింది, కోరహు సంబంధుల మీదికి. కోరహు సంబంధుల కొరకు భూమి నెరవిడిచింది. భయంకరమైనటువంటి సంఘటన చరిత్రలో ఎప్పుడు జరగలేదండి. కోరహు కుమారులు ఎక్కడ ఉన్నారో అక్కడ భూమి తన నోరు తెరిచింది. అట్లాగనే భూమిలోకి చనిపోయారు వాళ్ళు.
బైబిల్లో వ్రాయబడింది, కోరహును కోరహు సంబంధులందరూ భూమి లోపల చచ్చిపోయారు భూమి నెరవేర్చినప్పుడు. మరి కోరహు కుమారులు ఎలా బతికారు? వాళ్ళు ఎలా కీర్తన రాశారు? కోరహు సంబంధులు అంటే కోరహు కుమారులు కూడా చనిపోలుగా. సంఖ్యాకాండంలో మీరు గమనిస్తే అయితే కోరహు కుమారులు చావలేదు అని ఉంటుంది. ఎందుకు చావలేదు తెలుసా? ఇదే కారణం, ఇదే కారణం. నా ప్రాణమా నాలో నీవేళ తొందరపడుచున్నావు. ఆ భూమి నెరవేరుస్తున్నప్పుడు ఈ కోరహు కుమారులు వాళ్ళు తండ్రి చేసిన తప్పును చూసి, అరే ఎందుకు మన ఇలాంటి పడు పని చేశాడు, మోషేకి వ్యతిరేకంగా మాట్లాడాడు, చేయకూడదు కదా, ఎందుకు చేశాడు అని ఆ సనుగులు గొనుగులు వీళ్ళకి తెలుసు కాబట్టి వీళ్ళు ఏం చేశారంటే, దేవా మమ్మల్ని క్షమించు, మా నాన్న చేసిన తప్పులు మా పైకి రాకుండా చేయి ప్రభా అని బైబిల్లో వ్రాయబడింది. వాళ్ళ ప్రాణాన్ని అరచేతిలో పెట్టుకొని పరిగెత్తడం ప్రారంభించారండి, పరిగెత్తడం ప్రారంభించారు. అందుకే వాళ్ళు ఒక కీర్తన రాస్తుంటారు, దేవా నీ బలిపీఠమునొద్దనే పిచ్చుకలకు నివాస స్థలము దొరికాను. పిచ్చుకలాగా మేము పరిగెత్తాం ప్రభా, భూమి నెరవిడుస్తుండగా, వెనక భూమి తరుముతుండగా, ఎక్కడ భూమి మమ్మల్ని మింగేస్తుందని మేము పరిగెత్తుతుండగా నీ బలిపీఠం దగ్గరకు వచ్చాం, నీ మందిరంలోనికి వచ్చాం. మందిరంలోనికి వచ్చి అక్కడ దేవుడు వీరిని భద్రం చేశాడండి. అప్పుడు అందరూ వచ్చి వీళ్ళని అడిగారు, ఎందుకు మీ నాన్న ఇట్లా పాడు పని చేశాడు, మీ నాన్న ఎందుకు ఇట్లా పాడు పని చేశాడు, చేయకూడదు కదా, మీ నాన్న చేసిన తప్పుకు మా ఇంట్లో వాళ్ళు కూడా చచ్చిపోయారు, మీ నాన్న చేసిన తప్పుకు మా భార్య, మా భర్త, మా వాళ్ళు చనిపోయారు. అందరూ వీళ్ళని ప్రశ్నిస్తూ ఉండగా అప్పుడు రాస్తారు ఈ కీర్తన, నా ప్రాణమా నాలో నీవేలా కృంగి ఉన్నావు, నాలో నీవేలా.
కృంగి ఉన్నాను,
అందరు వచ్చి అడుగుతున్నారు, ఎందుకు మీ నాన్న ఇట్లా చేశాడు, మీ నాన్న ఇట్లా చేయకుంటే బాగుండు కదా, ఈ పాడు పని ఎందుకు చేశాడు, ఎందుకు చేశాడు?
తొందరపడు.
వీళ్ళ దగ్గర జవాబు లేదు. వాళ్ళ నానేమో చనిపోయాడు, వీళ్ళనేమో ప్రజలు అడుగుతుండగా తొందరపాటు ఎక్కువైపోయింది వీళ్ళకు. అరే ఎందుకు జరిగింది, ఎందుకు జరిగింది? అప్పుడు వీళ్ళు అంటారు, నా రక్షణకర్త నా దేవుని గూర్చి నేను గానము చేశాను. అంటే వాళ్ళు అనుకున్నారు కృంగిపోవడానికి ఆస్కారం ఉంది, కానీ ఈరోజు మేము బ్రతికామంటే దేవుడు మాకు రక్షణకర్తగా ఉన్నాడు. He protected us. దేవుడు మమ్మల్ని కాపాడాడు. హల్లెలూయా, హల్లెలూయా. రక్షణతో అలంకరించును అంటే అర్థం ఏంటి తెలుసా? నీ జీవితంలో నీ కుటుంబ సభ్యులు చేసిన తప్పులకు నీవు జవాబు చెప్పుకోలేని పరిస్థితులకు వచ్చేసావేమో, నీ కుటుంబంలో ఉన్న పరిస్థితులను బట్టి ఎవరికి చెప్పుకోలేక లోపల మదన పడిపోతున్నావేమో, వీళ్ళలాగా నీ ప్రాణంతో నువ్వు కూడా అంటున్నావేమో, నువ్వేలా కృంగిపోయి ఉన్నావు, నీవేలా దిగులు పడుచున్నావు, నీవేలా తొందరపడుచున్నావు అనిపిస్తుంది. ఎందుకు బ్రతకాలి, మా నాయన చేసిన పనికి మేమెందుకు సమాధానం చెప్పాలి అనే దిగుల్లో వీరు ఉండగా వీళ్ళు అంటున్నారు, నా రక్షణకర్త అయిన దేవుని యందు నేను ఆనందిస్తాను. ఒక దేవుడు మమ్మల్ని బ్రతికించాడు, ఆయన మమ్మల్ని చంపలేదు, మమ్మల్ని కాపాడాడు ఒక ఉద్దేశంతో. అందుకే వాళ్ళు వాళ్ళ నాన్న వదిలేసిన పరిచర్ను కొనసాగించారు. దేవుని బిడ్డలారా, కోరహు కుమారులు కోరహు వదిలేసినటువంటి సేవా పరిచయం వీరు కొనసాగించారు. కోరహు రాసినటువంటి కీర్తనలు ఏవి కనపడవు, కానీ కోరహు కుమారులు ఎంత ఆత్మీయ స్థితికి వెళ్ళిపోయారంటే, వాళ్ళ జీవితంలో వాళ్ళు కీర్తనలు రాస్తే అది దావీదు కాలంలోకి వరకు, ఆ తర్వాత బైబిల్ పండితులకు అవి దొరకడం, అవి మన బైబిల్లో ఈరోజు ఉంచడం. దేవుని బిడ్డలారా, ఎందుకు తెలుసా? దేవుడు వీరినే కాదు, వీరు రాసిన రాతను కూడా కాపాడాడు. హల్లెలూయా. వీరినే కాదు, వీరు రాసిన రాత, ఆ యొక్క కీర్తనలు దేవుడు కాపాడాడండి. దేవుని బిడ్డలారా, దేవుని కాపుదల వర్ణనాతీతం, వర్ణనాతీతం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నిన్ను కాపాడే దేవుడు ఉన్నాడు, మర్చిపోవద్దు. నీవేళ కృంగి ఉన్నావు, నీవేళ తొందరపడుచున్నావు, ఏదేదో తొందరపాటు నిర్ణయాల్లోనికి సాతాను తలంపులు తీసుకొని వస్తాడు. కాదు కాదు, నీ రక్షణకర్త అయినా, నీ రక్షణకర్త, నిన్ను కాపాడే దేవుడైనా ప్రతి పరిస్థితిలో నిన్ను కాపాడుతాడు. కోరహు కుమారులను కాపాడడానికి తండ్రి లేడు, తండ్రే పాపం చేశాడు. కోరహు సంబంధులందరూ పాపం చేసి వీళ్ళకు దూరం అయిపోయి ఉండగా వీళ్ళు అంటున్నారు, మా రక్షణకర్త ఉన్నాడు, మమ్మల్ని కాపాడే దేవుడు ఉన్నాడు. అందుకే వాగ్దానం ఏంటి తెలుసా? రక్షణతో నిన్ను అలంకరించును. హల్లెలూయా, హల్లెలూయా. మొదటి ఆశీర్వాదం చెప్తాను జాగ్రత్తగా, ఎందుకంటే మీరు రాసుకుంటున్నారు చాలామంది కాబట్టి మీ క్షేమ నిమిత్తమై నేను చెప్తాను. మొదటిగా దేవుని యొక్క రక్షణతో అలంకరించడం అంటే నీ ఆత్మకు రక్షణ ఇచ్చి రక్షణ విషయంలో నువ్వు ఎదుగునట్లుగా చేస్తారు. He will adorn you with the salvation for your spirit. నీ ఆత్మకు రక్షణ. రెండవదిగా దేవుడు చేసే పని ఏంటి తెలుసా? నీ ఎదుట ఎర్ర సముద్రం నిలబడి ఉండగా ఆయన నీకు రక్షణ దయచేస్తాడు. ఆయన నీ ఎదుట ఆయన తన కార్యాలను జరిగించి నీ శత్రువుల ఎదుట నిన్ను హెచ్చించడం, వాళ్ళను ముంచివేయడం దేవుడు చేస్తాడు. మూడవదిగా రక్షణ కలుగజేసి వారికి నివాస స్థలము దయచేస్తాడు. God will bless you in your expansion. దేవుడు నిన్ను ఆస్తి పరంగా కానీ అంతస్తు పరంగా కానీ ఆశీర్వదించే దేవుడు. నాలుగవదిగా He will bless you by removing every obstacle. నీ ఎదుట ఉన్న ఎర్ర సముద్రమాన్ని అడ్డంకు తొలగించి అరణ్యం వారిని మూసివేసిన పరిస్థితుల నుంచి బయటికి తీసుకొని వచ్చి వాగ్దాన దేశం వెళ్ళినట్టుగా చేస్తాడు. రక్షణ అంటే నీ ఎదుట ఉండేటువంటి అడ్డంకులను తొలగిస్తాడు. కానీ కండిషన్ ఏంటి? నీ క్రియలు కరెక్ట్గా ఉండాలి, నువ్వు వాక్యాన్ని గైకొనాలి, దేవుని కొరకు సాక్షిగా నువ్వు ఉండాలి. ఐదవదిగా నీ జీవితంలో దేవుడు ఆలోచనకర్తగా ఉంటాడు. ఆలోచనకర్తలు ఉండటం రక్షణకరం. దేవుడే ఆలోచనకర్తగా ఉంటాడు. దేవుడు కొంతమందిని నీకోసం నియమిస్తాడు. దేవుని యొక్క ఆలోచనలో నువ్వు ఉండాలి. ఆరవదిగా నీ జీవితంలో ఆయన రక్షణకర్తగా ఉంటాడు. ఆలోచనకర్తే కాదు, రక్షణకర్తగా ఉండి నీ జీవితాన్ని ఆయన భద్రము చేస్తాడు. ఈరోజు ఈ వాగ్దానాన్ని పట్టుకొని మనం ప్రార్థన చేద్దాం. దేవా, 149వ కీర్తన నా జీవితంలో వాగ్దానంగా ఇచ్చావు ప్రభా, 4వ వచనం నెరవేర్చండి, రక్షణతో అలంకరించును. ఈ సందేశం యొక్క మూడవ భాగాన్ని మూడవ ఆరాధనలు అందిస్తాను. ఆయన ఎవరికి రక్షణతో అలంకరిస్తాడు? ప్రతి ఒక్కరికి కాదు, దీనులను రక్షణతో అలంకరిస్తాడు. దీనులు అంటే ఎవరో మూడవ సందేశంలో మనం విందాం. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతుండగా ఈ వాగ్దానాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ దేవుని వైపు చూద్దాం. మన దేవుడు వాగ్దాన సంపన్నుడు, ఆయన వాగ్దాన పూర్ణుడు, వాగ్దానాలు నెరవేర్చే దేవుడు. విశ్వాసముతో ఇప్పుడు ప్రార్థన చేద్దాం. ఆయన దీనులను రక్షణతో అలంకరించును. నీ జీవితంలో లేనటువంటి రక్షణ, ఆత్మకు రక్షణ దేవుడు దయచేస్తాడు. ఆత్మకు రక్షణతో నిన్ను అలంకరిస్తాడు. నీ ఎదుట తొక్కబడుతున్న పరిస్థితుల్లో నిన్ను హెచ్చించి దేవుడు అలంకరిస్తాడు. నీ ఎదుట ఆస్తి విషయంలో దేవుడు నిన్ను దీవించాలని ఆశపడుతూ దేవుడు అంటున్నాడు, అలంకరిస్తా నిన్ను. ఆస్తి విషయంలో గొడవలున్నాయా? ఆస్తి విషయంలో తగాదాలున్నాయా? ఆస్తి విషయంలో లేనటువంటి వ్యక్తిగా నువ్వు మారిపోతున్నావా? ఉన్నది కూడా కోల్పోయే పరిస్థితి. 149:4 ప్రకారం నా దేవుడు నిన్ను ఆస్తి విషయంలో అలంకరిస్తాడు. నాలుగవదిగా నీ జీవితంలో దేవుడు అడ్డంకులను తొలగిస్తాడు. అడ్డంకులు, ఎర్ర సముద్రం అనే అడ్డంకును దేవుడు తొలగిస్తాడు. నీ ఎదుట తలుపులు తెరిచే దేవుడు ఆయన. మూసేసే లక్షణం సాతానుది, సాతాను సంబంధికులది. కానీ దేవుడు నీ తలుపులు తెరచి నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ జీవితంలో దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క బిడ్డల ఆలోచనను బట్టి నువ్వు ముందుకెళ్ళబోతున్నావు. వేరొకరి ఆలోచనలు బట్టి నష్టపోయావు, నష్టపరిచే ఆలోచనలు విన్నావేమో గత దినాల్లో, అదే నీ జీవితం పైన ప్రభావం చూపించిందేమో. దేవుని బిడ్డల యొక్క ఆలోచన, దేవుని యొక్క ఆలోచన దేవుడు దయచేయాలని ఇష్టపడుతున్నాడు. అలా దేవుడు నిన్ను ఆలోచనతో అలంకరించాలని ఆశపడుతున్నాడు. నీ జీవితంలో దేవుడు కృంగిపోక, భయపడక, దిగులు చెందక, నా భవిష్యత్ ఏంటి అని ఆలోచించక, ఆయనే నీకు రక్షణకర్తగా నిన్ను కాపాడబోతున్నాడు, కాపాడబోతున్నాడు. ఈ 6 ఆశీర్వాదాలు ఉన్నాయి. ఈ 6 ఆశీర్వాదాలు ఈ ఒక్క పదంలో ఉన్నాయి. రక్షణతో అలంకరించును, రక్షణతో అలంకరించును. ఈరోజు ఇవే కదా మన అవసరతలు, ఇవే కదా మన ప్రార్థనలు, ఇదే కదా మన యొక్క కోరికలు. అందుకే జవాబుగా దేవుడి వాగ్దానం ఇచ్చాడు. 149వ కీర్తన 4వ వచనం, ఆయన రక్షణతో అలంకరించును, రక్షణతో అలంకరించును. దేవుణ్ణి అడుగుదాం, ప్రభువా, ఎక్కడ నీకు వ్యతిరేకంగా నేను జీవించి ఉన్నా నీ శిలువ రక్తముతో నన్ను కడుగు, నా జీవితంలో ఈ వాగ్దానం నెరవేర్చు ప్రభా. ప్రతి ఒక్కరం ప్రార్థన చేద్దాం. నా ప్రార్థన వినకండి, ఈ స్థలమందు చేయబడు ప్రార్థన మీద నా కనుదృష్టి నిలుచును, వారి మొరలు నేను ఆలకించి జవాబులిస్తానన్నాడు. చర్చిలోనికి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ప్రార్థన సమయంలో ప్రార్థించాలి, మౌనంగా ఉండవద్దు, ప్రార్థనలు వినవద్దు, అటు ఇటు చూడవద్దు. You must pray. కళ్ళు మూసుకొని దేవుని దగ్గర ప్రార్థన చేయి, అప్పుడే దేవుడు కార్యాలు చూస్తావు, దేవుని వాగ్దానం నెరవేర్పును పొందుకోగలవు. ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. గొప్ప దేవా నీకు వందనాలు, సైన్యములకు అధిపతి నీకు వందనాలు, సర్వోన్నతుడా మీకు వందనాలు.
యేసు నామమందు నెరవేరునుగాక.
ఆమేన్.
తండ్రి, ఈ వాగ్దానం మాకిచ్చింది నెరవేర్చడానికి ఎవరు ఎప్పుడు ఏ విషయంలో అడిగినా 149:4 రక్షణతో అలంకరించననే మాట నెరవేర్చబడునుగాక. తప్పుడు అడుగులేశారో, తప్పుగా ఆలోచన చేసి తప్పు నిర్ణయాలు తీసుకొని తప్పు పద్ధతులకి వెళ్ళిపోయారో ప్రభా, వారి పాపం విషయంలో వారిని మన్నించండి. మీ ఆలోచన చేత మేము నడపబడుదుముగాక.
ఆమేన్.
దేవుడు ఏర్పరిచే ఆలోచన కర్తల మాటలే మేము విందుముగాక.
ఆమేన్.
దేవా, మీ కార్యాలు జరుగునుగాక.
ఆమేన్.
మా ఎదుట మూయబడిన ప్రతి తలుపు, అది కుటుంబ పరంగానైనా, పిల్లల పరంగానైనా, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, చదువులో కానీ, ఆర్థికంగా కానీ, ఆరోగ్యపరంగా ఏ తలుపు మూయబడినా ఇప్పుడు అడుగుతున్నాను ప్రభా, నీ యొక్క రక్షణతో అలంకరించే దేవుడవు, మా ఎదుట తలుపులు తెరవబడునుగాక.
ఆమేన్.
యేసు నామమందు తెరవబడునుగాక, తెరవబడునుగాక.
ఆమేన్. ఆమేన్.
తండ్రి, మీ మాట నెరవేర్చండి, నెరవేర్చండి ప్రభా. మా క్రియలను మీరు చూస్తున్నారు ప్రభా. తండ్రి, మేము జాగ్రత్త వహించి నీ వాక్యానికి లోబడి గైకొందుముగాక.
ఆమేన్.
దేవా, నీ కొరకు సాక్షులుగా మేము ఉండునట్లుగా సహాయం చేయండి. ఈ వాగ్దానాన్ని నెరవేర్చి అనేకమైన సాక్ష్యములు మేము వినున్నట్లుగా కృపనిచ్చి మహిమను పొందుమని ప్రార్థన చేస్తూ, ఈ వాగ్దానం ఇచ్చిన మీకే వందనాలు చెల్లిస్తూ యేసు నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.